ఆ విధంగా జరిగి ఉండకపోతే ఊహించటమే చాలా. శిరస్సు వంచి ప్రణామములు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అమరావతి ఉద్యమానికి, అమరావతికి అంకురార్పణ జరిగిన ప్రతి క్షణం నుండి మహాన్యూస్ ద్వారా మారెళ్ల వంశీ గారు చేసినటువంటి సేవ నిరుపమానమైనటువంటిది. ఎందుకంటే 2014లో రాజధానిని అభివృద్ధి పదంలో నడిపేటప్పుడు తమ వంతు సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా రాజధానికి కష్టం ఏర్పడినప్పుడు ఆ కష్టంలో రైతుల వెంట మేము ఉంటామంటూ మహాన్యూస్, ముఖ్యంగా దాని ఎండి గారు అయినటువంటి మారెళ్ల వంశీ గారు పాదయాత్రలో అయితే పోలీసులు అని నలుదిశలా చాటి చెప్పినటువంటి ఉత్తరాంధ్రకి.